మన తండ్రిని దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామములో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రేష్టమైన శుభ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఆదరించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి దేవుని మాటలు వినడానికి ఆయన ఎవరి జీవితంలో ఆసక్తి ఇష్టం కలిగి ఉన్నారో వారందరూ దేవుడు కోరుకుని వారికి ఆ మాటలు తెలియజేసి వాళ్ళు ఆశీర్వదించడం అనేది జరగక మాందనమాట. దేవుడు అనుకోలే కానీ అలా దేవుడు ఆలోచించి మేలు చేద్దామని ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వారి ఆత్మని బలంగా పట్టుకొని ఆ మాటల ఎద్దుకు చాలా జాగ్రత్తగా తీసుకొస్తూ ఉంటాడంట. మరి కొందరు తప్పిపోతూ ఉంటారు. అంటే ఆ మార్గంలో ఆయన ద్వారా రాకుండా మరి వేరే ఒకరు వేరే మార్గాల్లో తీసుకెళ్తూ ఉంటుంటే ఆ మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటారంట. మన కళ్ళ ముందు అనేక మార్గాలు అంటూ ఉంటాయి. మరి దేవుడు తీసుకొచ్చే ఒక మార్గం ఉంటుంది, అది ఎప్పుడు మనకి మేలు చేస్తుంది, క్షేమం ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది, అపాయం తప్పిస్తుంది, ఆశీర్వదిస్తుంది, రక్షణ కలుగు చేస్తుంది, పరలోక రాజ్యానికి ఆఖరికి విజయవంతంగా చేస్తుంది. అదే దేవుని యొక్క జ్ఞాన మార్గం. అది మనకెంతో శ్రేష్టమైనటువంటి మార్గం. మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: మీలో ఎవనికైనను జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలనని అప్పుడది అతనికి అనుగ్రహించబడునని, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడని యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము మనకి తెలియజేస్తుంది. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము. మరి ఈ విధంగా దేవుడు ప్రేమించి ఎన్నుకొని ఆస్వాదించాలి అని అనుకున్న ప్రతి ఒక్కరూ ఆ వాక్యం యొద్దకు వచ్చి మరి ఆ వాక్యంలో దేవుడు దాచిన మేలుని, ఆశీర్వాదాన్ని తప్పక పొందుకుంటారు. మరి దేవునిది అటువంటి గొప్ప అధికారం అయింది. మరి జ్ఞానము అనగా ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానముకు మూలము, వివేచనకు ఆధారము అని మరి సామెతలు గ్రంథం మనకి చెప్తా ఉంటుంది. అది మరి ముఖ్యంగా యవనస్తులకి రాయడం జరిగింది. ఎందుకంటే యవన కాలంలో ఎక్కువ తప్పులు చేసి మరి ఆనందించడానికి చాలా సునాయాసంగా వాళ్ళకి రకరకాల మార్గాలు నలుదిశలా ఉంటా ఉంటాయి. నువ్వు ఈ మార్గంలో రా, ఈ బ్రాందీ తాగు, సుఖించు. హలో, నువ్వు ఈ మార్గంలో రా, ఇదిగో ఈ డ్రగ్స్ తీసుకో, ఎంత ఆనందలోకంలో విహరిస్తావంటే అంత ఆనందలోకంలో విహరిస్తూ ఉంటావు. హలో, ఇలా రా, నా అందం చూడు, నా అందంతో కాసేపు ఆనందించు, నీకు మోక్షం వచ్చేస్తుంది అని ఇంకో మార్గం నుంచి పిలుపు. మరి ఇంకొక మార్గం నుంచి ఇదిగో చూడు ఎంతెంత ఆహారం ఉందో, కాస్ట్లీ ఫుడ్, జీవితంలో నువ్వు తినే ఉండవు, అంత కాస్ట్లీ ఫుడ్, ఇదిగో మరి నీకు కావాల్సిన డబ్బు ఇస్తాను, నాతో కలిసి నేను చేయమన్న ప్రతి అక్రమమైన పని నువ్వు చేయి.
నీకు ఈ డబ్బంతా ఇచ్చేస్తాను అని ఇంకొక మార్గంలో ఉన్న వ్యక్తి పిలవచ్చు. ఇలా రకరకాల మార్గాల్లో రకరకాల జ్ఞానాలు ఇవ్వడానికి రకరకమైన ఉచ్చులు ఉంటా ఉంటాయి అన్నమాట. మరి వీటన్నిటి నుంచి తప్పించుకొని ఆ పైనున్న మార్గంలోకి చేరి క్షేమము, ఆశీర్వాదము, ఆనందము పొందుకోవాలంటే మనకున్నది ఒకే ఒక దిక్కు, ఆ యెహోవాయే దిక్కు. మరి ఆయన ఆకాశమందు ఉన్నాడు. ఇప్పుడు చెప్పిన వాటికి అన్నిటికన్నా పైన ఆకాశమందు ఉన్నాడు అనమాట. ఆయన అక్కడి నుంచి మనం పిలుస్తూ ఉన్నాడు, నా వైపు చూడండి, తల ఎత్తుకొని ఈ లోకంలో జీవించండి, అది నేను మీకు ఇచ్చేటువంటి జ్ఞానము కదా. మనం ఇక్కడి నుంచి మరి దేవునికి ప్రార్థన చేస్తూ మనం అడిగినప్పుడు, అలాగే ముందు చేసిన మేళ్ళు కోసం స్తుతులు చెల్లిస్తూ నీ యందు ఆనందించడం మాకెంతో సంతృప్తినిచ్చింది అని ఆయనకి కృతజ్ఞత చెప్తూ అడుగుతూ ఉన్నప్పుడు ఆ జ్ఞానం మనకి ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ఏది తప్పు మార్గము, ఏది మంచి మార్గము ఆయన తెలియజేస్తూ ఉంటాడు. ఈ మార్గంలో నువ్వు వెళ్తే బిడ్డ నీకు అపాయము, నీకు రక్షణ రాదు, నీకు క్షేమము లేదు, నీకు ఆశీర్వాదం లేదు, నీకు అభివృద్ధి లేదు అని ప్రతి విషయంలో కూడా చెడ్డ మార్గం గురించి మనం హెచ్చరిస్తూనే ఉంటాడు. అది వాక్యంలో తెలియజేస్తూ ఉంటాడు. కొంతమంది వాక్యం ద్వారా చెడ్డ మార్గం ఏంటో మంచి మార్గం ఏంటో చూపించినా దాన్ని సరైన రీతిగా గ్రహించలేరు. అలాంటప్పుడు ఆయన ఆత్మ సహాయం అందించి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు, విధేయతతో అడిగినప్పుడు మరి దాన్ని అర్థం చేసుకొని, ఓహో ఈ మార్గంలో వెళ్తే మనకి చెడు జరుగుతుందనమాట అని ఎప్పుడైతే ఆ అపాయం సంభవిస్తుందో, ఆ అపాయం ఉన్న సమయంలో మరి సరైన జ్ఞానం ఇచ్చి ఆ అపాయాన్ని తప్పించుకోవడానికి మనకి ఆలోచన చెప్తా ఉంటాడు అనమాట. అంతే కదా. చూడండి, దారిలో ఎక్కడన్నా ఏదైనా సరే సడన్గా మనం ఊహించలేనటువంటి విపత్కరమైనటువంటి ఆపద, అది ఎవరైనా బాంబు పెట్టారే అనుకోండి భూమి లోపల, ఎవరో టెర్రరిస్టులు ఎవరో మనకు తెలియకుండా, మరి అక్కడ అపాయం ఉందని తెలియకుండా మనము వెళ్ళిపోతూ ఉంటే మరి గుడ్డి వాళ్ళని నడిచినట్టుగానే ఉంటుంది కదా. మరి గుడ్డి వాళ్ళకి తెలీదు ఏ మార్గంలో నడవాలో, వాళ్ళని ఎవరో ఒకరు నడిపిస్తూ ఉండాలి, పక్కనే ఉండి ఇది మంచి మార్గము, ఇది చెడు మార్గము, ఈ మంచి మార్గంలో వెళ్ళాలి అని. మరి అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తన యందు విశ్వాసం ఉంచి చేసిన ప్రార్థన, ఎల్లవెల్లా ఆయన చేసే స్తుతి, ఆయన మర్చిపోయేవాడు కాకుండా, మరి విశ్వాస్యత లేనివాడు కాకుండా, న్యాయం లేనివాడు కాకుండా, పరిశుద్ధత లేనివాడు కాకుండా, మరి తన అధికారం మన జీవితంలో సత్యమే అని నిరూపించడం కోసం ఆపదను మనకి ఏదో విధంగా తెలియజేస్తాడు. అప్పుడు ఆ సమాచారం మనకు తెలుస్తుంది. తద్వారా ఆ మార్గంలో కాకుండా వేరే మార్గంలో నడిపించబడతా ఉంటాము. అలాగే మరి మనకి దేవుని యందు విశ్వాసం లేకుండా, పరిశుద్ధత లేకుండా ఉండే మార్గము చెడ్డ మార్గము అని ప్రవక్తల ద్వారా తెలియజేస్తూ ఉంటాడు, పాస్టర్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటాడు, సోషల్ మీడియాలో కొంతమంది గాస్పెల్ టీచర్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటాడు, మరి ఇంటింటా సువార్త ప్రకటన చేసే పత్రికల ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. మన దగ్గరున్న మనకి ఆల్వేస్ ఫ్రెండ్ అయినటువంటి, always best friend, best book అయినటువంటి బైబిల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. మనంతట మనమే అర్థం చేసుకోవడానికి తన ఆత్మను పనిచేయించి ఆ సమయంలో ఆ వాక్యం అర్థమయ్యేలా చేస్తాడు, ఆ వాక్యం ప్రకారం జీవించేలా చేస్తూ ఉంటాడు. మరి వినయంతో విధేయతతో ఆయన అడుగు ప్రతి ఒక్కరికి ధారాళంగా మరి మేలైన మార్గం ఏంటో అని చూపిస్తాడనమాట. అందులో మనకి శుభం ఉందని చెప్తా ఉంటాడు. మరి ఏది అశుభమో, ఏది మనకి నాశనమో అది కూడా తెలియజేస్తాడు. అవిధేయత, భక్తిహీనత, ఆయన ప్రేమించకపోవడం, యేసుక్రీస్తుని ప్రేమించకపోవడం మనకది చెడును చేసేటువంటి మార్గం. నాశనం రప్పించి మనల్ని మరణం పాలు చేసేటువంటి మార్గం అది కూడా దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. మరి కొంతమంది తెలియదు, మరి అది వారు అడగనందువల్ల వారికి దేవుడు చెప్పడం లేదని బైబిల్లో ఉంది.
మీరు అడగనందువల్ల మీకు నేను జ్ఞానము ఇవ్వడం లేదు అని ఒకానొక సందర్భంలో ఉంటుంది. ఏంటంటే వాళ్ళు చాలా గర్వంగా ఉండి దేవుని అడగకుండా ఉంటారంట. మరి మీరు అడగనందువల్ల నేను మీకు ఇవ్వడం లేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. మరి ఎవరు అడగడం లేదో ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. అడగడం అంటే ఏంటి? ప్రార్థన చేయడం. మీరు ప్రార్థన చేయడం లేదంటే కావాలి అని. ఏది మనకి నిజంగా కావాలో అది అడగడం లేదంట, అందుకే రావడం లేదంట. మనకి నిజంగా ఏది అవసరం అని అడుగుతూ ఉన్నప్పుడు అది మనకు ఖచ్చితంగా దేవుడు ఇచ్చేస్తా ఉంటాడు. మనకు మేలైంది ఇవ్వాలని ఆయన చూస్తున్నాడు. మనకి కీడు జరిగేది మనం కోరుకుంటా ఉంటే ఆయన ఇవ్వలేడు కదా. మనకు అంత ఉపయోగం లేనిది అడుగుతూ ఉంటుంటే, అయ్యో నా బిడ్డలు అజ్ఞానులే కానీ నేను జ్ఞానవంతుని కదా, మరి వారి యొక్క అజ్ఞానం వాళ్ళకి కీడు చేయకుండా అసలైన జ్ఞానం వాళ్ళు నేర్చుకునేలా చేసి నేను వాళ్ళకి మేలు చేయాలి కదా అని న్యాయబద్ధంగా మన వైపు, మన తరపున, మన పక్షాన ఆలోచించేటువంటి నిజమైన ప్రేమ కలిగిన దేవుడు మన తండ్రి అయిన పరలోకపు యెహోవా దేవుడు కదా. మరి మనకంటే మనకి ఏది మంచో, ఏది మేలో, ఏది క్షేమమో ప్రతిదీ కూడా ఆయన తెలుసు. అందుకే ఆయన చిత్తాన్ని అనుసరిస్తూ మనము మంచి ఆలోచన, మంచి కోరిక కలిగి మనం ఆయన అడుగుతూ ఉంటే ఆ విధంగా మనకు తక్కువైన ప్రతి జ్ఞానము కూడా ఆయన మనకి తెలియచేయడానికి ఎంతో ఇష్టపడతాడు. మన అడక్క ముందే అది ఇవ్వడానికి ఆయన ఎంతో ఎంతో ఆశపడుతూ ఉంటాడంట. అడిగే కన్నా ఆయన ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటా ఉంటాడంట. అంతే కదా. ఆయన చిత్తం నెరవేర్చుకోవడానికి, ఆయన స్తుతించడానికి, తద్వారా ఏది మంచి మార్గమో అనేది మనం తెలుసుకోవడానికి అందుకే కదా మన మానవులందరినీ సృష్టించింది, సమస్త జీవకోటిని ఆయన సృష్టించింది. తన న్యాయాన్ని స్థాపించడం కోసమే కదా, తన ప్రేమ అంటే ఏంటో తెలియజేయడం కోసమే కదా. సో దాన్ని అనుసరించి మన ప్రతి కోరిక ఉండాలని మరి ఈ విధంగా ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నాడు కదా. ఎస్, చాలా మందికి ఇక భౌతిక విషయాలకు వచ్చినట్లయితే భార్యకి తెలీదు భర్తని ఎలా ప్రేమించాలో, భార్యకి తెలీదు భర్తకి ఎలా గౌరవం ఇవ్వాలో, మరి భర్తకు తెలీదు భార్యని ఎలా ప్రేమించాలో. కొంతమంది సాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి తల్లిదండ్రులు తెలీదు పిల్లల్ని ఎలా పెంచాలో, పిల్లలకు తెలీదు తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలో, తల్లిదండ్రుల మాట విని ఎలా మంచి భవిష్యత్తు పొందుకోవాలో, అంతకుమించి దేవునికి లోబడి ఎలా జీవించాలో, ఎలా క్షేమం పొందుకోవాలో తెలియదు. మరి ఇవన్నీ ఉంటా ఉంటాయి.
ఎలా చదువుకోవాలో తెలీదు, ఎలా చదివితే ఎలా మంచి మార్క్స్ వస్తాయో తెలీదు, ఏ లక్ష్యం ఏ గమ్యం కలిగి ఉండాలో తెలీదు. ఇదంతా తెలియకపోవడం జ్ఞానం లేకపోవడం. మరి ఈ విధంగా జ్ఞానం తక్కువ ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన ధారాళంగా దయచేస్తూ ఉంటాడు అనమాట. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి దేవునిలో ప్రతి ఒక్క మంచి జ్ఞానాన్ని నేర్చుకొని అభివృద్ధి చెంది దేవుని నామాన్ని మహింపరచాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడు వాటి కృప మీ హృదయాలకి తలంపులకి దయచేయను గాక. మరి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి, ఫాలో చేసి, ఇతరులకు షేర్ చేయండి, subscribe చేయండి, subscribe చేయమని చెప్పండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసులు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam.